Hello aspirants, welcome to AKS IAS Academy daily current affairs. So ముందుగా నేను ఇచ్చినటువంటి క్వశ్చన్ కనుక చూస్తే, with reference to Indian economy 1991 economic liberalisation. నేను ఇవి పాయింట్స్ పడలేదు, ఒకసారి చాలా జాగ్రత్తగా చూసుకోండి. సో ఇందులో answer worker productivity increased in urban areas while it decreased in rural areas. So అట్లాంటిదేం లేదు, ఇది తప్పు. The percentage share of rural areas steadily increased, ఇది కూడా తప్పే. In rural areas growth in non farm economy increase, yes. Growth rate in rural employment decrease, yes. So answer వచ్చేసి 3 and 4 అవుతుంది, right? So before we go into the today session, a small announcement. 2026 UPSC batch, అట్లానే mentorship బ్యాచ్, అలాగే group 1 and group 2 batches in both languages. So వీటికి సంబంధించి అడ్మిషన్స్ మనకు స్టార్ట్ అయ్యాయి. In case if you are anyone is interested, please కింద ఉన్నటువంటి నెంబర్కి కాల్ చేస్తే they will give you the details. ఇక ఈరోజు టాపిక్ మనం చూడబోయేటటువంటిది ఇండియా యూత్ ముఖ్యంగా, అలాగే వరల్డ్ పాపులేషన్ డే. అంటే నిన్న యాక్చువల్గా ఇది టాపిక్ అయితే నేను నిన్నే చదివాను, వీడియో అయితే ఈరోజు చేస్తున్నాను. సో మనకి జూలై 11th ఈ ప్రపంచ జనాభా దినంగా తీసుకుంటారు జూలై 11th. మనకి జనరల్గా ఏవైనా ఎగ్జామ్స్లో ఈ డేస్ అడిగేటటువంటి, ఈ రోజులు అడిగేటటువంటి అవకాశం కూడా ఉంది. సో దీనికి సంబంధించి మనం ఈరోజు సెషన్లో ఏం చూస్తామంటే, ఇండియాలో ఈ యొక్క వరల్డ్ పాపులేషన్ డే రోజు ఇండియాలో మనకి యూత్ పాపులేషన్ ఎట్లా ఉంది. ఎందుకంటే సాధారణంగా మనం చాలా అద్భుతమైనటువంటి ఈ ప్రోవర్బులు చెప్తూ ఉంటాం. సో ఈ రోజు పిల్లలే రేపటి భవిష్యత్తు, ఈ రోజు పిల్లలు రేపటి భవిష్యత్తు ఎప్పుడు అవుతారు? వాళ్ళకి స్కిల్ ఉన్నప్పుడు. సో ఇండియన్ యూత్ అంటారు. యూత్ వితౌట్ స్కిల్ ఊత్ అవుతుంది, ఎందుకు పనికిరారు. మన దేశం గురించి చెప్పట్లా, ప్రపంచవ్యాప్తంగా మీరు ఇప్పుడు సోమాలియా లాంటి దేశాలు తీసుకున్నారనుకోండి, అక్కడ యూత్కి అసలు ఏ రకమైన స్కిల్ ఉండదు. ఎందుకంటే ఆ దేశాలు కొన్ని వాటికి ఉన్నటువంటి సమస్యలు, ఉగ్రవాదం ఇవన్నీ. సో అప్పుడు యూత్ ఏమవుతారు? ఊత్ అవుతారు అప్పుడు. కానీ మన దేశంలో అట్లా కాదు. డెఫినెట్గా మనం చాలా అద్భుతమైనటువంటి విద్యా వ్యవస్థ, అట్లీస్ట్ యూత్కి సంబంధించి టెర్షియరీ ఎడ్యుకేషన్ చాలా అద్భుతంగా ఉంటుంది. స్కిల్ డెవలప్మెంట్ అనేటటువంటిది కూడా ప్రభుత్వం ఎంతో కొంత ప్రయత్నిస్తోంది. సో వీటన్నిటికీ సంబంధించి భారతదేశంలో ప్రపంచంలో ఎక్కడా లేనంత యువత జనాభా ఉంది. దాన్నే మనము డెమోగ్రఫిక్ డివిడెండ్ అని అంటాం. తెలుగులో దీన్ని జనాభా విభాజ్యత. కొంచెం మాటలు ఏమైనా తడబడితే ఏమనుకోవద్దు, I have mouth ulcers, that's why. So కాబట్టి జనాభా విభాజ్యత అనేటటువంటిది ఏదైతే ఉందో, ఈ జనాభా విభాజ్యత అంటే మనకి ఆ పర్టికులర్ యంగ్ పాపులేషన్ అనేటటువంటిది ప్రపంచ దేశాలలో తగ్గుతున్నప్పటికీ భారతదేశంలో చాలా విపరీతంగా ఎక్కువ ఉంది. సో అందుకే మీరు ప్రపంచ దేశాల్లో ఏ రంగాల్లో చూసుకున్నా భారతదేశం నుంచి వ్యక్తులు ఉంటున్నారు. అది సాఫ్ట్వేర్ ఇంజనీర్లు అనుకుంటే దాదాపుగా ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని పెద్ద కంపెనీలకి ఇండియన్స్ ఇప్పుడు నెంబర్ 1 హెడ్గా ఉన్నారు. ఈవెన్ ఈ మధ్య కాలంలో యాపిల్ కంపెనీకి చెందిన సిఓఓ కూడా భారత సంతతికి చెందిన వ్యక్తి.
సో కాబట్టి ఇలా మనం చూడొచ్చు. సో దీనికి సంబంధించి మనం ఈరోజు సెషన్లో ఈ ఇండియన్ యూత్ ఈ డీటెయిల్స్ అన్ని చూద్దాం. న్యూస్లో ఎందుకు వచ్చిందంటే world population day 11th July అని వచ్చింది. ఇది యుఎన్లో 1989లో ఎస్టాబ్లిష్ చేశారు. ఇది ఏంటంటే పాపులేషన్ ఇష్యూస్ అంటే జనాభాకు సంబంధించిన సమస్యలకు సంబంధించి ప్రపంచవ్యాప్తంగా అవేర్నెస్, అవగాహన పెంచడానికి ఈ రోజున జరుపుకుంటారు. అలాగే రిప్రొడక్టివ్ హెల్త్ రైట్స్ అంటే సాధారణంగా మనం పిల్లల్ని కనేటటువంటి సమయంలో కొన్నిసార్లు ఆ పర్టికులర్ ఏజ్ ఉంటుంది. 18 సంవత్సరాలు 21 సంవత్సరాలు వచ్చిన తర్వాత పిల్లల్ని కనేటటువంటి వ్యక్తులకు, ముఖ్యంగా ఆడవాళ్లకు, 18 సంవత్సరాల లోపు పిల్లల్ని కనేటటువంటి ఆడవాళ్లకు చాలా వ్యత్యాసం ఉంటుంది. అది మైండ్ సెట్ కావచ్చు, వాళ్ళ తాలూకా పరిస్థితులు కావచ్చు, వాళ్ళ ఆర్థిక ఇబ్బందులు, నెక్స్ట్ రాబోయేటటువంటి జీవితం, ఇవన్నీ ముడిపడి ఉంటాయి. సో దీనికి సంబంధించి రిప్రొడక్టివ్ హెల్త్ రైట్స్ మనకి ఏ హక్కులు ఉన్నాయి, అలాగనే ఈ ఇయర్ ఒక థీమ్ కూడా తీసుకున్నారు దీనికి సంబంధించి empowering young people to create the families they want in a fair and hopeful world. కొంచెం లెంగ్దీగా ఉంది, మీరు ఒకసారి చూసుకోండి ఇది. అట్లనే 2025 థీమ్ ఏం చెప్తుంది అంటే యూత్ని ఎంపవర్ చేయాలి, అంటే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఈ యొక్క యువతను సంఘటితం చేయాలి, వాళ్ళని సాధికారత వైపు నడిపించాలి, అలాగే వాళ్ళకు ఉన్నటువంటి సెక్షువల్ అండ్ రిప్రొడక్టివ్ హెల్త్ దీన్ని కాపాడాలి. ఇది బేసికల్గా మనకి న్యూస్ పేపర్లో హెడ్లైన్స్తో వచ్చినటువంటి అంశం, అందుకే అదే హెడ్లైన్ తీసుకున్నాను. సో ఇప్పుడు ఇండియాకి సంబంధించి యువత అంటే భారతదేశంలో ఉన్నటువంటి యువతకు సంబంధించి మనం కొన్ని అంశాలను అర్థం చేసుకుందాం. ప్రపంచవ్యాప్తంగా అతి ఎక్కువ యువత జనాభా ఉన్నటువంటి దేశం భారతదేశం. యునిసెఫ్ ఇచ్చినటువంటి లెక్కల ప్రకారం 15 నుంచి 29 సంవత్సరాల వయసు మధ్య ఉన్నటువంటి భారతదేశంలో ఉన్న వ్యక్తుల యొక్క సంఖ్య 37 కోట్లు. కేవలం అమెరికా యొక్క జనాభాయే మొత్తం కలిపితే 33 కోట్లు. అంటే అమెరికా జనాభా కన్నా అత్యధికంగా యువత అనేటటువంటిది భారతదేశంలో ఉన్నది. అంటే మీరు ఇక్కడ 2015 నుంచి 19 అన్నాడు కాబట్టి నేను లెక్క వేయట్లేదు, కానీ మీరు 2011 మనకి ఉన్నటువంటి సారీ I was confused, 15 సంవత్సరాల నుంచి 29 సంవత్సరాలు అన్నాడు, కానీ ఏ సంవత్సరం ఇక్కడ ఇవ్వలేదు. అంటే ఇప్పుడు 2025 లెక్కల ప్రకారం చూస్తున్నారు, 2011 లెక్కల ప్రకారం చూస్తున్నారని ఇవ్వలేదు. కానీ మీరు 2011 లెక్కల ప్రకారం కనుక చూస్తే 121 కోట్లలో మనకి దాదాపుగా 37 కోట్లు అంటే 30% భారతదేశం యొక్క జనాభా పూర్తి యువత ఉన్నది, 15 నుంచి 29 సంవత్సరాల వయసులో ఉన్నటువంటి వ్యక్తులు. అలాగే technical group on population projections కనుక చూస్తే ఇది 2021 కల్లా 27%గా మనకు కనిపిస్తోంది. 2036% కల్లా కాస్త తగ్గి 22%గా కనిపిస్తోంది. కానీ నెంబర్ తగ్గదు. ఎందుకు? 2011లో 121 కోట్లుంటే 2021 వచ్చేటటువంటి సమయానికి ఖచ్చితంగా అది ఒక 135, 140 కోట్లు అయి ఉంటుంది. 2036 వచ్చేటటువంటి సమయానికి 150 కోట్లు అయిపోతుంది. సో మీరు ఏ రకంగా చూసుకున్నా ఈ 30 కోట్లకు పైన, అంటే 35 కోట్లు 37 కోట్ల పైన ఖచ్చితంగా ఈ యొక్క యూత్ అనేటటువంటి ఈ జనాభా అనేటటువంటిది భారతదేశానికి ఉన్నది. అంటే యువత చాలా అద్భుతంగా ఉన్నటువంటి దేశం భారతదేశం. సో దీనివల్ల మనకేమవుతుంది, వర్క్ ఫోర్స్ పార్టిసిపేషన్ పెరుగుతుంది.
అలాగే డిపెండెన్సీ రేషియోస్ తగ్గుతాయి, అంటే యూత్ వాళ్ళంతట వాళ్ళే వాళ్ళ కాళ్ళ మీద నిలబడేటటువంటి పరిస్థితులు ఉంటాయి. అలాగే దీని కారణంగా మనకి డెమోగ్రఫిక్ డివిడెండ్ అంటే ఎక్కువ శాతం మంది పని చేసేటటువంటి కేటగిరీలో, అంటే పని చేసే వ్యక్తులు, సో పని చేసే వ్యక్తుల తాలూకా కేటగిరీలో వస్తారు. సో కాబట్టి దీనికి సంబంధించి ఈ యూత్కి మనకు ఒక మినిస్ట్రీ కూడా ఉంది, మినిస్ట్రీ ఆఫ్ యూత్ అఫైర్స్ అని చెప్పేసి. అందులో డిపార్ట్మెంట్ ఆఫ్ యూత్ అఫైర్స్ వీళ్ళు ఒక నోడల్ ఏజెన్సీగా ఈ యువతకు సంబంధించినటువంటి విధి విధానాల రూపకల్పనలో భాగంగా ఉంటారు. సో వీళ్ళకి రెండు ఆబ్జెక్టివ్స్ ఉంటాయి. యూత్కి పర్సనాలిటీ డెవలప్మెంట్ ఇవ్వాలి, అలాగే యూత్ అనేటటువంటి ఈ యువతను దేశ జాతిని నిర్మించడంలో భాగస్వాములు చేయాలి. చాలా జాగ్రత్తగా వినాలి. ఈ youth policies, ministry of youth affairs అనేటటువంటి మంత్రిత్వ శాఖకి రెండు ఆబ్జెక్టివ్లు ఉంటాయి. ఒకటేంటి? Personality development. Everybody needs that. It's not only youth, even for children, even for aged people, anyone requires personality development. రెండవది ఏంటి? Nation building. Nation building అంటే ఏంటి? జాతి నిర్మాణంలో వీళ్ళు భాగస్వామ్యులు కావాలా. ఈ రకంగానే మనం 1980లో ఒక మొట్టమొదటిసారి నేషనల్ యూత్ పాలసీని తీసుకొచ్చాం, మొట్టమొదటిసారి. సో ఇక్కడ ఏం చెప్తుందంటే యూత్, యువతను దేశ అభివృద్ధిలో భాగస్వాములు చేయాలి, పర్సనాలిటీ అండ్ స్కిల్ డెవలప్మెంట్, వాళ్ళకొక నైపుణ్య అభివృద్ధి అనేటటువంటిది కూడా ఇవ్వాలి. ఇది 1988లో మనం తీసుకొచ్చినటువంటి మొట్టమొదటి నేషనల్ యూత్ పాలసీ. దీన్ని 2003లో రీప్లేస్ చేశారు. అప్పుడు మొట్టమొదటిసారి అసలు యువత అంటే ఎవరు అనేటటువంటి దాన్ని డెఫినేషన్ ఇచ్చారు. 13 నుంచి 35 సంవత్సరాల మధ్య ఉన్నటువంటి వయస్కులు యువత అని చెప్పారు. నాకు బేసికల్గా ఈ రెండు పాలసీలు నచ్చవు, ఎందుకంటే నన్ను యూత్లో వేయరు. ఈ రెండు పాలసీలు డెఫినేషన్ తీసుకుంటే నేను యూత్ దాటేశాను. బట్ అందుకే నాకు ఇవి నచ్చవు బేసికల్గా పాలసీలు. But I consider myself as youth. So define youth as 13 నుంచి 35 సంవత్సరాలు. 2003లో మనం తీసుకొచ్చినటువంటి పాలసీలో యూత్ అంటే ఎవరు చెప్పారు? 13 to 35, 13 to 35 years old. వీళ్ళని దేశాన్ని ప్రేమించేటటువంటి వ్యక్తులుగా మార్చాలి, సామాజిక న్యాయాన్ని తీసుకురావాలి, జాతి ఐక్యతకు వీళ్ళనే ముఖ్య కారకాలుగా మార్చాలి. ఇది దాని యొక్క ముఖ్య ఉద్దేశం. 2014లో ఈ 2003ని మళ్ళీ మార్చి ఒక కొత్త తీసుకొచ్చారు. అప్పుడు యూత్కి మళ్ళీ డెఫినేషన్ మార్చారు. 15 సంవత్సరాల నుంచి 29 సంవత్సరాల మధ్య వయస్కు గల వాళ్ళని యూత్ అని అన్నారు. ఇక్కడ వాళ్ళని ఎంపవర్ చేయడము, అట్లాగనే ఇండియాని ప్రపంచవ్యాప్తంగా నిలపడానికి వీళ్ళని ముఖ్యమైనటువంటి భాగస్వాములుగా మార్చడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. దానికి ఒక 5 ఆబ్జెక్టివ్లు కూడా ఉంటాయి, అది not important. ఎందుకు అంటే ఈ 2014 పాలసీని 2024లో రీప్లేస్ చేస్తూ ఒక డ్రాఫ్ట్ పాలసీని రిలీజ్ చేసింది యూనియన్ గవర్నమెంట్. ఇది పూర్తి స్థాయి పాలసీ కాదు, it was only a draft policy. దీనికి సంబంధించి 10 సంవత్సరాలకి ఒక విజన్ వేసుకున్నారు, 10 year vision. ముఖ్యంగా సస్టైనబుల్ డెవలప్మెంట్ గోల్స్, సుస్థిర అభివృద్ధి లక్ష్యాలకు దీన్ని లింక్ చేశారు. సో ఇందులో ఇదేం చెప్తుందంటే యూత్ డెవలప్మెంట్ అనేటటువంటి దాన్ని ప్రపంచవ్యాప్తంగా మనం 2030 సంవత్సరానికన్నా తీసుకురావాలి. అట్లాగే నేషనల్ యూత్ పాలసీ 2020ని వాళ్ళ యొక్క కెరీర్ని ఎన్హాన్స్ చేయడానికి, వాళ్ళ జీవితంలో ఉన్నటువంటి నైపుణ్యాలను అద్భుతంగా మలచడానికి ఉపయోగించుకోవాలి. అలాగే లీడర్షిప్, వాళ్ళకు ఉన్నటువంటి ఏదైతే ఈ యొక్క నాయకత్వ లక్షణాలు ఉంటాయో దాన్ని ప్రమోట్ చేయాలి. వాలంటీరిజం అంటే వాళ్ళే స్వచ్ఛందంగా జాతి కోసం ఏమైనా అద్భుతమైన విషయాలు చేసేటట్టుగా వాళ్ళని ప్రేరేపించాలి. అలాగే వాళ్ళని అద్భుతమైనటువంటి ఈ యొక్క నూతన సాంకేతికతను వాడుకుంటూ ఎంపవర్మెంట్ వైపు వాళ్ళని తీసుకెళ్ళాలి. సో చాలా అద్భుతమైనటువంటి ఆలోచన. అలాగే ముఖ్యంగా యూత్కి ఈ మధ్యకాలంలో ఇబ్బంది పెడుతుంది ఏంటంటే ఈ మెంటల్ హెల్త్, ఈ మొబైల్ ఫోన్స్ ఇంకా వాళ్ళకు ఉన్నటువంటి అనేక వ్యవహారాల్లో యూత్ మెంటల్ పీస్ని కోల్పోతున్నారని మనకి చాలా రకాల సర్వేలు చెప్తున్నాయి. ఐఐటి సాధించినటువంటి వ్యక్తులు కూడా ఆత్మహత్యలు చేసుకునేటటువంటి స్థాయిలో భారతదేశంలో ఉన్న యూత్ ఉన్నారంటే మీరే అర్థం చేసుకోవచ్చు వాళ్ళ తాలూకా బ్రెయిన్ ఎట్లా ఉందో. అట్లానే భారతదేశంలో ముఖ్యంగా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ లాంటి ఈ యొక్క వెబ్సైట్స్, సోషల్ మీడియా అనేటటువంటిది ఎంత అద్భుతంగా పెరిగిపోవడానికి కూడా కారణం యూతే. సో ఎక్కువ సమయాన్ని ఇక్కడే గడుపుతున్నారు. సోషల్ మీడియాలో వచ్చేది నిజమా అబద్ధమా ఇవన్నీ అవసరంలా, just want that time pass. So ఇది కూడా కొంత ఇబ్బందికరంగా ఉంది, అందరిని అనట్లే, కొంతమంది. సో కాబట్టి రిప్రొడక్టివ్ హెల్త్, వాళ్ళకి సంబంధించినటువంటి సెక్షువల్ రైట్స్, రిప్రొడక్టివ్ హెల్త్ ఏదైతే ఉందో, సో ఏ వయసులో ఈ యొక్క పిల్లల్ని కనటం అనేటటువంటిది, అలాగే ఆ కనేటటువంటి క్రమంలో, జన్మనిచ్చేటటువంటి క్రమంలో వాళ్ళ యొక్క ఆరోగ్యాన్ని ఎట్లా కాపాడుకోవాలి, ఇలాంటి అంశాలను కూడా ఇక్కడ తీసుకొచ్చారు. అలాగే స్పోర్ట్స్ అండ్ ఫిట్నెస్, అసలు ఇప్పుడు యూత్కి లేనిది. సో ఒకప్పుడు 1990s ఉన్నటువంటి వ్యక్తులకు బాగా తెలుస్తుంది, అసలు ఈవినింగ్ 5 o'clock అయితే ప్రతి ఊర్లోని వీధులు చాలా హడావుడిగా ఉండేవి పిల్లల యొక్క ఆటలతో. ఇప్పుడు ఇళ్లల్లోనే ఉంటుంది హడావుడి, బట్ మొబైల్ ఫోన్స్లో ఉంటుంది. సో ఎందుకు ఇటువంటి పరిస్థితులు వస్తున్నాయి? సో ఇదొకటి. అట్లానే safety, justice, marginalised youth. Marginalised youth అంటే కొంత వెనకబడినటువంటి వర్గాలు, ప్రాంతాలు, అందులో ఉన్నటువంటి యువత. సో వీళ్ళని కూడా ఎంపవర్ చేసేటటువంటి ప్రయత్నాలు చేయాలి. సో దీనికి సంబంధించి ఇండియన్ యూత్కి మనకు ఉన్నటువంటి ఆపర్చునిటీస్, అసలు ఇప్పుడు భారతదేశంలో ఉన్నటువంటి యువతకు ముఖ్యంగా 2050 వచ్చేటటువంటి సమయానికి ఇప్పుడు ఉన్నటువంటి యువతకు ఉన్న అద్భుతమైనటువంటి అవకాశాలు ఏంటంటే, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి దేశాల్లో అతి తక్కువ దేశాలకు మాత్రమే ఎక్కువ యువత ఉంది. అందులో భారతదేశం ఒకటి, మొట్టమొదటి స్థానంలో ఉంది. కాబట్టి we have a demographic dividend. అంటే మనకి అత్యధికంగా 15 సంవత్సరాల నుంచి 29 సంవత్సరాలు, 15 సంవత్సరాల నుంచి 59 సంవత్సరాలు మధ్య వయసు గల వ్యక్తులు, వీళ్ళే పనిచేసేటటువంటి వ్యక్తులు. మిగతా వాళ్ళు అందరూ చేయరు. మిగతా వాళ్ళు 15 సంవత్సరాల కన్నా లోపు ఉన్న వాళ్ళు చదువుకుంటారు, 59 కన్నా పైన ఉన్న వాళ్ళు రిటైర్ అవుతారు. సో చాలా ఎక్కువగా వర్క్ ఫోర్స్ అనేటటువంటిది ఉంది. దీన్ని భారతదేశానికి చాలా అడ్వాంటేజ్గా మార్చుకోవాలి. అట్లానే ఇన్నోవేషన్ అండ్ ఎంటర్ప్రెన్యూర్షిప్, ఇప్పుడు స్టార్టప్స్ కానీ ఇవన్నీ ఎవరు పెడుతున్నారు? యూతే కదా. సో కాబట్టి ఇందులో కూడా మనకి చాలా అవకాశాలు ఉన్నాయి. గ్లోబల్ వర్క్ ఫోర్స్ అడ్వాంటేజ్, ప్రపంచవ్యాప్తంగా జర్మనీ, జపాన్ లాంటి దేశాలు, రష్యా లాంటి దేశాలకు యూత్ పాపులేషన్ లేదు. వాళ్ళకి ఎవరున్నారు ఎక్కువగా?
రిటైర్డ్ పీపుల్ ఎక్కువైపోతున్నారు. సో ఇలాంటి దేశాలకి చీప్ లేబర్ ఫోర్స్, అలాగే స్కిల్డ్ పర్సనల్ కావాలి. సో ఇలాంటి దేశాలకు అద్భుతంగా వర్క్ ఫోర్స్ని అందించగలిగినటువంటి సామర్థ్యం భారతదేశానికి ఉంది. అందుకే ప్రపంచవ్యాప్తంగా చైనా కన్నా ఎక్కువగా ప్రపంచ దేశాల్లో వెళ్ళి అక్కడ డబ్బులు సంపాదించి వెనక్కి తిరిగి పంపించేటటువంటి వాళ్ళు భారతదేశంకి సంబంధించిన వ్యక్తులే ముందున్నారు రెమిటాన్సెస్లో. అట్లానే సోషల్ అండ్ కల్చరల్ ఇన్ఫ్లుయెన్స్, ఇప్పుడు మీరు కనుక చూస్తే సామాజిక పరమైనటువంటి అంశాలు, ఈవెన్ సాంస్కృతిక పరమైనటువంటి అంశాలకి సంబంధించి కూడా యూత్ తాలూకా ఈ ఇన్ఫ్లుయెన్స్ అనేటటువంటిది కూడా చాలా అద్భుతంగా ఉంది. ముఖ్యంగా సోషల్ మీడియా కానీ, ఇంకా ఇతర అంశాలు కానీ, ప్రభుత్వం ఇచ్చేటటువంటి కొన్ని పథకాలు కానీ, అలాగే జెండర్ ఈక్వాలిటీ కానీ. మీరు జెండర్ ఈక్వాలిటీ చూస్తే ఇప్పుడు యూత్ వల్లే వస్తుంది అది. ఒకప్పుడు అసలు ఆడవాళ్ళు మాట్లాడడం ఇవన్నీ ఉండేవి కాదు కదా భారతదేశంలో, కానీ ఇప్పుడు పిల్లలు చాలా అద్భుతంగా చదువుకుంటున్నారు. నేను నిన్న ఎక్కడో ఒక రీల్ చూశాను, సంథింగ్ ఫేస్బుక్లోనే ఎక్కడో ఒక 2 days క్రితం. ఒక అమ్మాయి మరి ఏం సాధించిందో తెలీదు, ఒక క్యాడెట్ డ్రెస్లో ఉంది, మేబీ గ్రాడ్యుయేషన్ అవ్వచ్చు లేదా పోలీస్ కూడా కావచ్చు, పోలీస్ డ్రెస్లో ఉంది, ఏదో సమ్ క్యాప్ అది పెట్టుకొని. సో తండ్రి బహుశా ఆయన వేషధారణ చూస్తే రైతులాగా కనిపించారు నాకు ఆయన. సో ఆయన మెడలో ఒక టవల్ వేసుకొని పంచి కట్టుకొని చాలా అద్భుతంగా అచ్చమైన తెలుగు వాళ్ళలాగా ఉన్నారు ఆయన. సో తల్లిగారు కూడా వచ్చారు. ఆ అమ్మాయి పరిగెత్తుకొని వస్తుంటే వెంటనే నాన్నని ఆ అమ్మాయి సాధించినటువంటి విజయాన్ని కౌగులించుకుంటే ఆయన చాలా ఉప్పొంగిపోయి ఆయన కంటిలోంచి ఆనంద బాష్పాలు వచ్చాయి. ఒకప్పుడు ఇట్లాంటి సీన్లు మనం చూసామా? అసలు ఆడవాళ్ళు నాలుగు గోడలకే పరిమితం అవ్వాలన్నటువంటి పరిస్థితులు ఈరోజు యూత్ కారణంగానే లేదు, మేము చదువుకుంటాం, మేము ఆడవాళ్ళైన ఉద్యోగాలు సాధిస్తాం, మేము కూడా కంపెనీలు పెడతాం, మేము కూడా రాజకీయాల్లో రాణించగలం, ఇలా ప్రతి విషయాల్లోని ఆడవాళ్ళు పోటీ పడుతున్నారంటే ఇప్పుడున్నటువంటి యూత్ తాలూకా మైండ్ సెట్ కారణంగానే. సో అట్లాగే నేను స్ట్రెంగ్థనింగ్ డెమోక్రసీ, ఇప్పుడున్నటువంటి యూత్ మీకు పాలిటిక్స్లో అనేక అంశాల్లో భాగస్వాములుగా ఉంటున్నారు. సో మన డెమోక్రసీ కూడా చాలా అద్భుతమైన విలువనిస్తున్నారు వాళ్ళు, చట్టబద్ధత కూడా ఫాలో అవుతారు వాళ్ళు. కాబట్టే మన ప్రజాస్వామ్యం కూడా చాలా అద్భుతంగా ముందుకెళ్తుంది. దీనికి సంబంధించి ప్రభుత్వం అనేక పథకాలను తీసుకొచ్చింది. అయితే కొన్ని ఛాలెంజెస్ కూడా ఉన్నాయి. ఆ పథకాలు చూసే ముందు చూద్దాం. ఒకటి, ఇక్కడ కనుక మీరు చూస్తే sexual and reproductive health issues మనకు కొన్ని వస్తున్నాయి చాలామంది యూత్కి. 36% మందికి అనుకోని ప్రెగ్నెన్సీస్ వస్తున్నాయి. లివ్ ఇన్ రిలేషన్షిప్స్ అనుకోండి, లేదని అనుకుంటే ప్రెగ్నెన్సీ గురించి తెలియకపోయినా ప్రెగ్నెన్సీ రావడం అనుకోండి, అట్లాంటివి. అలాగే 30% రిప్రొడక్టివ్ గోల్స్ని రీచ్ అవ్వలేకపోతున్నారు. ఇవన్నీ కూడా రిప్రొడక్టివ్ హెల్త్లో ఉన్నటువంటి ఇబ్బందులు. ఇది జరిగితే రాబోయే తరాలకు ఇది ఇబ్బందికరంగా ఉండొచ్చు. ఒకటి. రెండు, చైల్డ్ మ్యారేజ్, ఇది ఇంకా ఉంది. దేశంలో 23% తగ్గినప్పటికీ కూడా ఇంకా చైల్డ్ మ్యారేజెస్ జరుగుతున్నాయి. అట్లాగే జెండర్ ఇన్ఈక్వాలిటీ, ఇప్పటికీ కూడా ఆడవాళ్ళకు స్వతంత్రత ఇచ్చినా, స్వయం ప్రతిపత్తి ఇచ్చినా ఇంకా మగవాళ్ళ చాటున ఆడవాళ్ళు బ్రతికేటటువంటి పరిస్థితులు మన దేశంలో ఉన్నాయి. Because our country is a patriarchal economy, patriarchal society, sorry.
ఇప్పటికీ ఆడవాళ్ళు పుడితే చంపేసేటటువంటి దుర్మార్గులు ఇంకా ఉంటూనే ఉన్నారు. అట్లానే mental health crisis, stress, anxiety, దాదాపుగా 60,000 యూత్ సూసైడ్లు 2020 నుంచి 22 మధ్య జరిగాయి. ఎందుకు జరుగుతాయి సూసైడ్స్? మెంటల్ హెల్త్ ఇష్యూసే. సో వాళ్ళు ఏమో అద్భుతంగా డబ్బులు సంపాదించాలని కూడా ఇంట్లో వాళ్ళు ఏం ప్రెషర్ పెట్టరు, కానీ ఇంకా రకరకాల ఎడ్యుకేషన్ ప్రెషర్ కావచ్చు, మరొకటి కావచ్చు. So this is not correct. 60,000 మంది యూత్ చనిపోయారంటే ప్రపంచ దేశాల్లో అది పెద్ద ఎమర్జెన్సీ కింద లెక్కేస్తారు, కానీ మనం చాలా సర్వసాధారణంగా తీసుకుంటాం. అట్లానే ఎంప్లాయ్మెంట్ క్రైసిస్, స్కిల్స్ ఉంటున్నాయి పిల్లలకి, కానీ ఆ స్కిల్కి తగిన ఉద్యోగాలు ఉండట్లేదు. ఉద్యోగాలకు కావాల్సిన స్కిల్ పిల్లల దగ్గర ఉండట్లేదు, యూత్ దగ్గర. ఇది ఒక పెద్ద సమస్య, ఆ గ్యాప్ అనేటటువంటిది ఉంది. అట్లాగే సబ్స్టెన్స్ అబ్యూస్, ముఖ్యంగా ఈ సిగరెట్స్, ఆల్కహాల్, డ్రగ్స్, ముఖ్యంగా పంజాబ్ లాంటి ప్రాంతాల్లో, even in Telugu states. So ఈ ప్రాబ్లం ఎడిక్షన్ అనేటటువంటి పెరిగిపోతుంది, ఇందులోంచి కూడా బయటపడాలి youth. So youth should have a goal. ప్రపంచంలో ఏ యూత్, ఏ దేశంలో ఉన్న యూత్ని తీసుకున్నా మీరు, మనం కష్టపడగలిగినటువంటి వయసు 15 నుంచి 35, 40 సంవత్సరాలు మాత్రమే. 40 తర్వాత ఓపిక తగ్గుతుంది ఒంట్లో, ఏ వ్యక్తికైనా కూడా. కొంచెం హెల్దీగా ఉన్న వాళ్ళు అయితే పర్వాలేదు. సో కాబట్టి ఆ రకంగా మనము ఈ ప్రయత్నాలన్నీ కూడా జరపాలి. దీనికి సంబంధించి ప్రభుత్వం అనేక ఇనిషియేటివ్స్ తీసుకుంది. నేషనల్ యూత్ పాలసీ 2014, ఈవెన్ 24ను కూడా తీసుకొస్తున్నారు. ప్రధానమంత్రి కౌశల్ వికాస్ యోజన స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి, మెంటరింగ్ యూత్ ట్యూటర్స్కి సంబంధించి యువాన్ ఒక ప్రోగ్రామ్ తీసుకొచ్చారు. ప్రధానమంత్రి దక్షత ఔర్ కౌశల్తా సంపన్ హిత్గార్హి ఇది ఒక ప్రోగ్రామ్. ఇవి మనం ఎప్పుడైనా మళ్ళీ విడివిడిగా ఇంకోసారి చెప్పుకున్నాం. అలాగే ముద్రా యోజన పేరిట లోన్స్ అవి ఇస్తున్నారు. సో ఇవన్నీ కూడా ఇందులో భాగాలు. అలాగే వీటికి సంబంధించి మనం డిస్గైజ్డ్ అన్ఎంప్లాయ్మెంట్ అంటే ఏంటి, గతంలో ఇచ్చిన ప్రశ్న సమాధానాన్ని తెలపండి. అలాగే most of the unemployment is structural in nature, examining the methodology adopted to compute unemployment in the India. So దీన్ని 200 పదాల్లో రాయండి. సో ఇది యూత్కి, చూసే వాళ్ళందరూ కూడా యూత్, నేను యూత్ కాబట్టి ఈ టాపిక్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నాను. So thank you, have a nice day.